పండు, నువ్వు మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు మస్తాన్ గారి పెళ్ళికి అక్కడ ఏదో పాట పాడాన్నావు, రామ్నగర్ రమ్మే.
అది బాబాయ్ ముందు నేను పాడితే బాగా.
చూసామా, అది పెద్దలంటే ఎంత గౌరవం.
ఇక్కడ పెద్ద చిన్న పాడు పాడు.
ధూళిపేట పాకిట్ దుబారా మామ
దుబారా మామ,
ఆగరా.
సాలకుంటే ఏసుకోరా
సారమామ, దుబారా మామ, సాలకుంటే ఏసుకోర సారమామ,
ధూళిపేట పాకెట్ దుబారా మామ, సాలకుంటే ఏసుకోరా సారమామ, నంచుకోనుంది కోడి పుంజు కూర మామ, అది సాలకుంటే ముందుంది కారమామ, పై పైకి వెళ్తాది ఎల్లు మామ, తెల్లారితే దిగుతాది మల్లు మామ, రామునగరు రమ్ము దాగు దమ్మొస్తాది, దమ్మొచ్చిన అరగంటకు తుమ్మొస్తాది, రామునగరు రమ్ము దాగు దమ్మొస్తాది, దమ్మొచ్చిన అరగంటకు తుమ్మొస్తాది, తుమ్మొచ్చిన అరగంటకు గుమ్మొస్తాది, అర్ధరాత్రి అర్ధరాత్రి
కూర మామ, కారమామ, ఎల్లు మామ, మందు మామ, సది దమ్మచిన అరగంటకు సది అర్ధరాత్రి అర్ధరాత్రి
అర్ధరాత్రి
ఇలియా నా కళ్ళకొస్తాది, రామునగరు రమ్ము దాగు దమ్మొస్తాది, జై జై రామునగరు రమ్ము దమ్మొస్తాది, దమ్మొచ్చిన అరగంటకు తుమ్మొస్తాది, రామునగరు రమ్ము దాగు దమ్మొస్తాది.
అదిరే పాట అంటే వెరీ గుడ్.
పెగ్గే
ఏసై ఫుల్గా, ఏసై ఫుల్గా ఏసేరా.
కరో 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 జల్సా, కరో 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 జల్సా.
ఏంటి ఇలా అయిపోయారు వీళ్ళు? రేయ్ రేయ్ రండిరా.
ఏ పండు, ఈడెవడో పిలుస్తున్నాడు చూడరా.
మనల్ని పిలిచేవాడు ఈడా?
ఈడే.
నేను నిద్రపోతున్నప్పుడు లేపకూడదని తెలీదారు నీకు?
రా ఏంట్రా రా, మర్యాద లేకుండాను.
నీకు మర్యాదంట్రా? నువ్వేమన్నా మా ఊళ్ళో పెద్ద తాగుబోతువా?
లేకపోతే తిరిగిపోతువా?
లేదంటే మా ఊరు మొత్తానికన్నా పెద్ద ఎదవా?
రేయ్ ఏమిట్రా మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు? మీతో మందు కొట్టానా?
ఏ
రే, నేను మిమ్మల్ని రమ్మని పిలిచావా? నువ్వే వచ్చావు, ఈడ కూర్చున్నావు. నో మావయ్య నో బాబాయ్, మందు తాగేటప్పుడు అందరు సమానం అన్నావా లేదా?
సమానం అన్నాడు రా.
తప్పు, పెద్దలను గౌరవించవలెను.
పెద్దలంటే ఎంత గౌరవం నీకు.
అరే పెద్ద ఆయన, రే చికెన్ తినరా?
ఇది చికెనా? ఇది చికెన్లా కనబడుతుందా?
చిల్లీ చికెన్, చిల్లీ.
దీన్ని పట్టుకుని చికెన్ అంటావు?
అవును, కోడి మొత్తం కింద పారిపోయిందయ్యా. కోడి కూరరాడా?
ఓరే నన్ను కొట్టాడు రా.
ఈయన్ని నేను
ఆగు, ఇప్పుడు కొడితే బ్లడ్ వస్తుంది, అది ఏర్లై పారింది.
రాని పారని
అది చూసి మన మామయ్య తట్టుకోలేడురా.
అయితే ఈయన్ని బయటికి తీసుకెళ్ళి చంపేస్తారా నువ్వు?
ఓరి మీ అమ్మ కడుపులు మాడ, ఆ మావయ్య నేనేరా? అబ్బో అబ్బో అబ్బో,
మళ్ళీ నిన్ను కొట్టాడంటే వీడు.
నువ్వు మా మామయ్య ఏంట్రా? మా మామయ్య హైట్ తక్కువైనా ఫేస్ చూస్తే కాళ్ళకి దండం పెట్టబుద్ధి అవుతురా.
కరెక్ట్. అవును
ఒరే ఆ మావయ్య ఎక్కడున్నాడో చెప్పండి రా, నేనే వెళ్ళి దండం పెట్టుకుంటాను.
మాయా మాయా,
బాబాయ్,
అబ్బరి అబ్బా, వీళ్ళతో మందు కొడితే ఆంబోతు నిప్పు తొక్కినట్టే. పని మనిషికి పెళ్ళానికి తేడా తెలియదు. ఇక జన్మలో వీళ్ళతో మందు కొట్టను. ఏడి వీడు? పని లేని వాడు పిల్లితల కొరిగాడంట. వీడు చేపలు పడుతున్నాడు చూడు. ఒరే అల్లుడు, నీ మరదలు ఉత్తరం రాసిందిరా.
ఏమా ఏం రాసింది?
ఏం రాసిందా? మా బావ ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, మా బావే గుర్తుకొస్తున్నాడు, మా బావే కల్లోకి వచ్చి నిద్ర పట్టడం లేదు, కల్లోకి వచ్చి గిలిగింతలు పెడుతున్నాడు, ఎప్పుడు చూసినా బావా బావా బావా, మేమెవరం గుర్తు రాలేదు దానికి.
ఆహా, అబ్బబ్బబ్బబ్బ, తట్టుకోలేకపోతున్నా. ఊరుగా మాయా,
ఒరే నిన్ను కలవరించి కలవరించి అది పరీక్షలో ఫెయిల్ అవుతుందో ఏమిటో.
ఫెయిల్ అయితే మాత్రం పెళ్లి చేసుకోకుండా ఉంటావా ఏంటి?
మా అల్లుడు బంగారం.
మా మామ ఇంకా బంగారం.
అదే అసలు విషయం చెప్పేస్తే నువ్వు ఎగిరి గంతేసి నదిలో దూకేస్తావు.
ఏంటి మా?
దానికి పరీక్షలు అయిపోయాయంట, నిన్ను చూడటానికి వచ్చేస్తుందంట. అది రావడం ఏమిటి, మీ ఇద్దరికి ముహూర్తాలు పెట్టించేయడం ఏమిటి?
రేపండు ఏంటా రమ్మన్నావంట?
పాపం ఎవరో అమ్మాయి చాలా కష్టాల్లో ఉందిరా, నీ సహాయం కోసం వచ్చింది.
రేయ్, ఈ బుల్లబ్బాయి ఉన్న ఊళ్ళో ఆడాళ్ళకి కష్టాలా? ఎవర్రా అమ్మాయి?
పాపం లోపలుందిరా.
రేయ్ పిచ్చేదవా, ప్రతిదానికి బాధపడతావేంట్రా? నేను లేను. ఏంటమ్మా నీ ప్రాబ్లం?
రండి బాబు రండి. ఏంటి బాబు మరి ఇంత ఆలస్యం చేసినారు? అవతల బోల్డ్ బేరాలు పోతున్నాయి.
బేరాలా?
ఇప్పుతారా ఇప్పమంటారా?
ఏంటది?
అన్ని నా నోటితోనే చెప్పిస్తారు. రమ్మంటుంటే.
ఎందుకు తీసుకొచ్చారు అమ్మాయిని?
పెళ్లికి ముందు అనుభవం ఉంటే బాగుంటుందని.
రేయ్, పెళ్లికి ముందైనా పెళ్లి తర్వాతైనా నా జీవితంలో ఒకే ఆడదానికి చోటు, అది నా మరదలు రాజేశ్వరి.
హాయ్ బావా. బావా
రాజేశ్వరి,
బావా
రాజేశ్వరి, రాజేశ్వరి.
బావా. You're my sweetie boy, you're my naughty boy, you're my glamour boy, you're my heart, you're my darling da.
oh,
I miss you, I want to kiss you da.
ఇది కళ. రాజేశ్వరి,
Hi.
సూపర్ హీరో బుల్లబ్బాయి గారికి, సూపర్ హీరో బుల్లబ్బాయి గారికి, సూపర్ హీరోయిన్ రాజేశ్వరి గారికి, సూపర్ హీరోయిన్ రాజేశ్వరి గారికి, సూపర్ హీరోయిన్ రాజేశ్వరి గారికి, సూపర్ హీరోయిన్ రాజేశ్వరి గారికి. Youth star Bullabbai, youth star Bullabbai, మాకు డబ్బులు ఇచ్చి జేజేలు కొట్టించుకునే Bullabbai, youth star Bullabbai, youth star
అమ్మడమ్మ ఎవడాడు?
ఆపండి ఆపండి.
Bullabbai, youth star Bullabbai.
ఏంటిదంతా?
నా ఫ్యాన్స్.
చాలా రోజుల తర్వాత నువ్వు ఊర్లోకి వస్తున్నావు కదా, వీడి లెవెలు వీడి రేంజ్ నీకేంటో తెలియాలని చిన్న షాంపిల్ అంతే.
ఓ, ఎవరిది ఐడియా?
అదే అబ్బా, ఐడియా వీడిది, అరేంజ్మెంట్స్ రావి.
ఆహా,
బాగున్నాయా?
చాలా బాగుంది. I like you.
Thank you thank you. ఇవేం జిందాబాదులండి, ముందుంది అసలు జిందాబాదులు. రే నువ్వు మొదలు పెట్టరా.
కాబోయే అమెరికా ప్రెసిడెంట్ బుల్లబ్బాయి, కాబోయే అమెరికా ప్రెసిడెంట్ బుల్లబ్బాయి, కాబోయే అమెరికా ప్రెసిడెంట్ బుల్లబ్బాయి, కాబోయే అమెరికా
అది
ఆగండి ఆగండి.
ప్రెసిడెంట్ బుల్లబ్బాయి, కాబోయే అమెరికా ప్రెసిడెంట్ బుల్లబ్బాయి.
ఏయ్ ఇట్రా. ఏమన్నావు?
కాబోయే అమెరికా ప్రెసిడెంట్ బుల్లబ్బాయి అన్నానండి.
ఎవరు ఈయన?
హాయ్.
ఎవరు చెప్పారు?
నేనే ఆలోచించానండి.
ఎందుకు అలా అనిపించింది?
రాష్ట్రపతి అంటే 500 ఇచ్చారు, ప్రెసిడెంట్ అంటే 1000 రూపాయలు ఇస్తారని.
ఓ ఇట్రా,
హాయ్.
ఆ అమ్మాయి ఇచ్చే దాంట్లో సగం నాకు ఇవ్వాలి మరి.
అలాగే.
వెళ్ళు
ఇంకాస్త దగ్గరికి రా,
హాయ్.
వెళ్ళమ్మా. అయ్యో పిలుస్తుంది కదా,
ఇంకొద్దిగా దగ్గరికి రా.
హాయ్.
వెళ్ళరా.
అమ్మడి అమ్మ.
నువ్వు కాబోయే అమెరికా ప్రెసిడెంట్ వా? ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావా?
కరెక్ట్.
ఏంటి కరెక్ట్?
తప్పు.
ఏంటి తప్పు?
అమ్మ
నువ్వేం చెప్తాది కరెక్ట్, ఏం చెప్తా తప్పు. అమ్మాయి
ఏయ్, సూట్ కేసు తీసుకురా.
ఆ సూట్ కేసు మోసుకుంటారా? ఊళ్ళో జనం చూస్తే బాగోదు.
అలాగే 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 కరెక్ట్.
రేయ్, తీస్తే నీకు, తీయకుంటే వాడికి పగులుద్ది.
అమ్మయ్య ఇంత చక్కగా చెప్పాక నేనెందుకు మోస్తానమ్మా?
అమ్మడి
మొయ్
జనం చూస్తే బాగోదమ్మా.
ఎలా ఎట్టాంటి బతుకు బతికినవురా.
ఏమండి,
నన్నే కొట్టేవేంట్రా?
ఇచ్చిన దాంట్లో సగం ఇమ్మన్నావు కదా.